Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro Numerology channel. నూతన సంవత్సరాన్ని స్వాగతిస్తూ జనవరి 2026 kumbha rasi మాసఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. kumbha rasi కి అధిపతి శని. kumbha rasi లో ధనిష్ట 3, 4 పాదాలు, శతభిష 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి కదా. సో వీరందరికీ కూడా సవివరంగా చూద్దామండి. సో kumbha rasi కుంభాది గణపతి శని అనుకున్నాము. సాడే సాతి అంటే ఏలినాటి శని, అంటే 7.5 సంవత్సరాల శని మీకు జరుగుతూ ఉంది. అంటే 2 ఫేజెస్ అయిపోయినాయండి. మకరంలో 2.5 సంవత్సరాలు, కుంభంలో 2.5 ఇయర్, ఇప్పుడు చివరి దశలో శని ప్రవేశించారు. అంటే ఏంటంటే kumbha rasi వారికి మూడవ మరియు చివరి దశ జరుగుతోంది. మొదటి 2 దశల్లో కూడా అంటే గడిచిన 5, 5.5 సంవత్సరాలలో, అంటే ఆ దశలో అయిపోయి 2 దశలు అయిపోయినాయి, 5.5 year back. So ఈ దశలో, ఈ 2 దశల్లో కూడా అనేక కష్టాలు, అడ్డంకులు, బాధలు అనుభవించి ఉండి ఉంటారండి మీరు. కానీ ఈ యొక్క మూడవ దశ అనేది ఏదైతే ఉందో పరిహార దశగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఇది నష్టపోయిన వాటిని తిరిగి పొందే కాలం. ఇప్పుడు శని విడిచే దిశలో ఉన్నందున మూడవది ఏంటంటే చివరి ఫేస్లో ఉన్నారు. అంటే మీనాన్ని వదిలి మళ్ళీ తర్వాత మేషానికి వెళ్ళే సమయం అలా ఉంది కాబట్టి ఈ 2.5 ఇయర్ రాబోయే 2 సంవత్సరాలు కూడా గతంలో జరిగిన నష్టాలకు పరిహారం లభించవచ్చు అని మన గోచార రీత్యా తెలుస్తుందండి. స్వర్ణయుగ కాలం అనే చెప్పాలి. జనవరి మొదటి భాగం ఒక బ్లెస్సింగ్ పీరియడ్ అని చెప్పవచ్చు అండి. అంటే మొదటి పక్షం అంటాం కదా, 15 రోజులు, జనవరి 1వ తారీఖు నుండి 15 మధ్య చాలా శుభకరంగా ఉంటుంది. ఎందుకు రీజన్ ఏంటంటే ఈ సమయంలో రవి, శుక్ర, బుధ మరియు కుజుడు ఈ 4 గ్రహాలు మీ యొక్క kumbha rasi మరియు కుంభలగ్నం నుండి 11వ స్థానంలో ఉంటాయి. 11వ స్థానం లేదా 11వ భావం అనేటువంటి ధనస్సులో ఉంటాయి. సో కుంభం నుంచి ధనస్సు అనేది 11వ స్థానం అవుతుంది. 11వ స్థానం అంటే ఏంటి? డిజైర్ ఫుల్ఫిల్మెంట్, నెట్వర్క్, మీ యొక్క అభిలాష, కోరిక, వీటన్నింటి కూడా సూచించే సో ఒక ఇంపార్టెన్స్ ఉన్నటువంటి యోగం అంటారండి. కాబట్టి సో ఇది పాజిటివ్గా ఉంది. 15 రోజులు ఏదైనా కొత్త వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి ఇది సరైన సమయం. రీజన్ ఏంటి? 7వ స్థానం kumbha rasi నుండి రవి అవుతాడు. సింహరాశికి అధిపతి రవి 7వ స్థానాధిపతి లాభంలో ఉన్నాడు. ధార్మిక కార్యక్రమాలు లేదా ఏదైనా పెద్ద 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 స్థాయి ప్రాజెక్టులు ఈ కాలంలో ప్రారంభిస్తే శుభఫలం దక్కుతుంది. ఎందుకు? లాభాధిపతి గురుడు మిథునంలో ఉండి ఈ 4 గ్రహాలను వీక్షిస్తూ ఉన్నాడు కాబట్టి సో ఒక డివైన్ బ్లెస్సింగ్స్ ఉంటాయని చెప్పబడుతుంది. జనవరి 15 తర్వాత చేసిన పనులపై ఫలితాలు కాస్త ఆలస్యం కావచ్చు లేదా గందరగోళం తలెత్తవచ్చు. ఎందుకు? ఆ 4 గ్రహాలు కూడా మెల్లిమెల్లిగా 12th house 12వ స్థానానికి వస్తాయి. అంటే ఏంటంటే ఇష్టాలు నెరవేరడం అంటే ప్రాపర్టీ, విదేశీ ప్రయాణం, ఉద్యోగ అవకాశాలు లేదా కెరీర్లో ఎదుగుదల, ఈ విషయాలయో దీర్ఘకాలిక కోరికలు ఇప్పుడు నెరవేర్చుకునే సూచనలు కనపడుతూ ఉన్నాయండి.
జాబ్ అయితే వ్యాపారం అయితే ఏదైనా సరే డిజైర్ ఫుల్ఫిల్మెంట్కి గుడ్ న్యూస్ ఏదైనా వినే అవకాశం బలంగా కనపడుతుంది. మరి విద్యార్థుల కోసం ఏంటంటే జనవరి మొదటి పక్షం 15 రోజులు కూడా విద్యార్థులకు అత్యంత అనుకూలమైన సమయం. పరీక్షలు కావచ్చు, లేదా విద్య అంటే టార్గెట్స్ ఉంటాయి స్టూడెంట్స్కి, లక్ష్యాలు అలా పెట్టుకున్న వారికి గోల్స్ పెట్టుకుని ఉంటే వాటి ఫలితాలు అంటే ఆసన్నం అవుతున్నాయని చెప్పవచ్చండి. జనవరి 15 తర్వాత మనసు కొంత గందరగోళంగా తారుమారయ్యే అవకాశం ఉంటుంది, ఏకాగ్రత తగ్గవచ్చు. కాబట్టి ముఖ్యంగా ఏంటంటే మీ యొక్క వ్యక్తిత్వంలో కూడా మార్పు వచ్చే అవకాశం ఉంటుంది. రాహు ప్రభావం ఉంది, రాహు మీ యొక్క రాశిలో ఉన్నారు. సో మీ యొక్క రాశి లగ్నంలో రాహు ఉన్నందున ముఖ్యంగా వ్యక్తిత్వంలో విశేషమైన అనేకమైన మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. రాహు స్టేబుల్ ప్లానెట్ కాదు, ఛాయాగ్రహం అది. సో ఫ్లక్చుయేటింగ్గా ఉంటాయి, అలా ఉంటాయి. సో మళ్ళీ 12లో గ్రహాలు ఉంటున్నాయి కాబట్టి సో నిద్ర ఇలాంటివన్నీ డిస్టర్బ్ కాకుండా చూసుకోండి. మీరు మరింత తెలివిగా నమ్మకం కలిగిన వారికి ఆకర్షణీయంగా మారతారండి, అట్లేం లేదు. సామాజికంగా గౌరవం కూడా పెరుగుతుంది, మెల్లిమెల్లిగా పెరుగుతుంది. ఈ యొక్క స్థానాల్లో ఉన్నప్పుడు ప్రముఖులతో సంబంధాలు కూడా బలపడతాయి అని చెప్పవచ్చు. ఎందుకంటే రవి గురు రెండు గ్రహాలు ఎదురుగా ఉన్నాయి కాబట్టి మొదటి 15 రోజుల్లో పాజిటివిటీ అనేది కనపడుతుంది. రెండో వారం తర్వాత కొంత ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఏంటంటే కుజుడు బలంగా ఉండబోతున్నాడు మీ యొక్క 12వ స్థానంలో. అహంకారంగా లేదా గర్వంగా మారకుండా జాగ్రత్త వహించాలండి. 3 మరియు 11వ అధిపతి 12లోకి వెళ్తున్నాడు. కోపాన్ని మీరు నియంత్రించుకోవాలి, కంట్రోల్ చేసుకోవాలి. దాని ద్వారా రాహు యొక్క సంపూర్ణ ఫలితాలను పొందగలుగుతారు. సో అగ్రెసివ్గా ఉండి రాహు రాశిలో ఉన్నప్పుడు నెగిటివ్ ఫలితాలే ఉంటాయి. వినయంతో ఉండటం అనేది విజయానికి కీలకం కాబట్టి obedience is very very important. మరి శని స్థితి చూస్తే సంపద, కుటుంబం విషయానికి వచ్చే వరకు మీకు శని ద్వితీయ స్థానంలో ధన కుటుంబ స్థానంలో ఉన్నారు. మీ రాశాధిపతి కూడా శనే, ఆయన రెండవ స్థానంలో స్థితి పొంది అక్కడ ఉన్నారు. మరి ఆర్థిక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి చూద్దామండి. కొత్త ఉద్యోగ అవకాశాలు ఏమైనా రావచ్చు, పదోన్నతులు కూడా పొందే అవకాశం ఉంటుంది. పెన్షన్ లేదా ధన వృద్ధి అయ్యే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఎందుకు? 10వ అధిపతి అయినటువంటి ఈ యొక్క కుజుడు 11వ స్థానంలో ఫస్ట్ హాఫ్లో ఉంటారనమాట. మీరు ఆర్థికంగా నిలబడే సమయం చెప్పవచ్చు. మొదటి 15 రోజులు కూడా ధన ప్రవాహం అనేది గణనీయంగా పెరుగుతుందని చెప్పాలండి. మనం చెప్పేవన్నీ గోచార ఫలితాలు. Check your horoscope. మీ యొక్క వ్యక్తిగత జాతకం కూడా చెక్ చేసుకుని దయచేసి. సో don't depend on వీటి మీద మాత్రం డిపెండ్ కాకుండా. మరి కుటుంబ జీవనం వాక్కు చూస్తే రెండవ స్థానం అనేది మీ యొక్క మాట తీరును, కుటుంబాన్ని సూచిస్తుంది. అందుకే మాట్లాడే విధానం జాగ్రత్తగా ఉండాలి. శని అక్కడ ఉన్నారు. సో అజాగ్రత్తగా ఏది పడితే అది మాట్లాడడం వల్ల కుటుంబంలో లేదా వ్యాపార సంబంధాలు ఏంటంటే దీని ప్రభావం ఉంటుంది. అనవసరమైన విరోధాలు కూడా తలెత్తే అవకాశం ఉంది రెండవ వారం తర్వాత. సో కాబట్టి ఆచితూచి ఆలోచించి మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా కనపడుతూ ఉంది. సంబంధ బాంధవ్యాలు, ప్రేమ, వివాహ జీవితం ఇలాంటి వాటి విషయానికి వచ్చే వరకు ఎక్కడున్నారు? ఏడవ అధిపతి 11లో ఫస్ట్లో బాగున్నారు. కానీ ఏడవ స్థానంలో ఎవరు కూర్చున్నారు? ఈ యొక్క కుంభరాశి నుండి కేతు ఉన్నారు. సో దానివల్ల ఏంటంటే భాగస్వామ్యం బాగానే ఉంటుంది. అయితే దాంపత్య జీవితంలో మాత్రం చిన్న చిన్న భ్రాంతి అనుకోవచ్చు, మిస్అండర్స్టాండింగ్, కేతు చిన్న చిన్న లిటిగేషన్స్ కారకుడు అండి, లిటిగెంట్ ఇచ్చిపోతూ ఉంటాడు. ఇలాంటి సందర్భాలు ఏంటంటే సహనం పాటించడం, భాగస్వామి మాట వినటమే ఉత్తమం, అంతకన్నా మార్గం లేదు. సో కాబట్టి ఏంటంటే పేషెన్స్, ఓపిక. గురుగ్రహము ఈ యొక్క కుంభరాశి వారికి 5వ స్థానంలో ఉన్నారు కాబట్టి ఫ్యామిలీ ఎక్స్పాన్షన్, కుటుంబ విస్తరణ అనొచ్చు, సంతాన యోగం కూడా బలంగా ఉంటుంది. అంటే సంతానం గురించి ఎవరైతే కనుక ప్రయత్నం చేస్తూ ఉన్నారో వాళ్ళు, అలాంటి వారికి అందరికీ అని కాదు. విద్యార్థులకి 5వ స్థానంలో గురుడు ఉండటం వల్ల, బుధుని మీద, రవి మీద, కుజుడి వల్ల దృష్టి పెట్టడం వల్ల ఫస్ట్ హాఫ్లో గురు అనుగ్రహం కూడా లభిస్తుంది. ప్రేమ సంబంధాల్లో భాగస్వామిని గురువు అనే భావించాలి, గురు దృష్టి ఉంది కాబట్టి వారి సలహాను కూడా పాజిటివ్గా స్వీకరించండి. ప్రేమ అంటేనే పరస్పర నమ్మకం, గౌరవం కూడా. అనుమానాలు ఇలాంటివన్నీ తావివ్వకూడదు. మరి జనవరి 2026 మొత్తం మీద అద్భుతమైన నెల అయినప్పటికీ కూడా మీ విజయాన్ని, మీ సక్సెస్ను కాపాడే రెండు ముఖ్యమైన అంశాలు ఏంటంటే, ఒకటి మాటల్లో శాంతి, అంటే మాటల్లో కఠినత్వం లేకుండా ఉండటం, ఏది పడితే అది మాట్లాడకుండా ఉంటాం. రెండవది అహంకారం, కోపం నియంత్రించడం. ఎందుకు? వ్యయంలో కుజుడు వస్తున్నాడు కాబట్టి శాంతి మరియు సహనం ఉండటం అనేది. ప్రజాదరణ పెరిగినా సరే మీకు వినయం కోల్పోకూడదండి, ఎదిగిన కొద్దీ ఒదుగుతూ ఉండాలంటారు చూసారా. కాబట్టి సాడే సతి అంటే ఏలినాటి శని మూడో దశలో ప్రవహించడం అనేది అంతరించిపోయిన మారథాన్, మనము ఒక 40-30 కిలోమీటర్లు, 40 కిలోమీటర్లు మారథాన్ అంటారు చూసారా. సో ఆ మారథాన్లో చివరి రౌండ్ లాంటిది, ఇన్ని రౌండ్ రెండు రౌండ్ దాటి వచ్చారు. కాబట్టి మొదటి రెండు దశలు శ్రమతో కూడుకున్న విసుగును కలిగించే ప్రయాణాలు, కానీ ఆ పీరియడ్ అయిపోయిందండి. కానీ ఇప్పుడు మీరేంటంటే ఫినిషింగ్ లైన్కు దగ్గరగా ఉన్నారు. కాబట్టి ఈ దశలో మీకు శని, మీకు శనేశ్వరుడు, శని భగవానుడు మీకు ధైర్యం, బలం మరియు గత శ్రమకు ఫలితం అందించే కాలం. కాబట్టి సో మీరు మీ యొక్క లక్ష్యాలను, గోల్స్ పెట్టుకొని 2026 కొత్త సంవత్సరం వచ్చింది. కొత్త సంవత్సరం ధూమ్ధాము, దావతులు ఇలాంటివే కాదండి. ఇయర్ స్టార్ట్ అవుతుంది, మంచి గోల్స్ పెట్టుకోండి. కాబట్టి కేవలం ఓర్పుతో, వినయంతో అంటే ముందుకు సాగితే విజయం మీ సొంతం అవుతుందండి. సో కుంభరాశి మహిళలకు ఏంటంటే 2026లో జనవరి 2026లో ఎమోషనల్గా, భావోద్వేగంగా, ఆత్మవిశ్వాసం పరంగా బలపడే సమయం మొదలవుతుంది మీకు. సో స్ట్రాంగ్ అవుతారు, ఏమి ఇబ్బంది లేదు. కుటుంబము అంటే ఫ్యామిలీ కానీ సంబంధాల్లో స్పష్టమైన సంభాషణ అంటే ఎఫెక్టివ్ కమ్యూనికేషన్, కరెక్ట్గా మాట్లాడడము, సహనం పాటిస్తే మంచి గౌరవం ఉంటుంది, ఆదరాభిమానాలు కూడా మీకు పొందే అవకాశం బలంగా ఉంటుందని చెప్పాలండి. మరి స్త్రీల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఉద్యోగం, వ్యాపారం, అదనపు ఆదాయ అవకాశాలు కూడా జనవరి మొదటి భాగంలో ముఖ్యంగా ఉంటాయి. ఇందాక చెప్పిన మీకు కూడా వర్తిస్తాయండి, అలా ఏం లేదు. స్పెసిఫిక్గా లేడీస్ చెప్పటం చాలామంది కామెంట్లు పెడుతూ ఉన్నారు. సో మొదటి భాగంలో మీకు అవకాశాలు బలపడతాయి, కొత్త విద్యా అవకాశాలు ఉంటాయి. నైపుణ్యం ఏదన్నా మీరు అంటే టెక్నాలజీ నేర్చుకోవడం, నైపుణ్యాన్ని అభివృద్ధి చేసుకునే ఆన్లైన్ కోర్సులు చేరటానికి, ప్రారంభించడానికి కూడా ఇది సహకరించే సమయం అని చెప్పాలి. పాజిటివ్గా ఉంది.
ఆరోగ్యపరంగా చూస్తే శారీరక ఆరోగ్యం పరంగా అంటే హార్మోనల్ బ్యాలెన్స్, రెస్ట్ మీద కూడా దృష్టి పెట్టాలి. 12thలో కుజుడు, రవి ఇలాంటి గ్రహాలు ఉన్నప్పుడు నిద్ర తొందరగా పట్టదు. Early to bed, early to wake up. విశ్రాంతి పట్ల కూడా శ్రద్ధ పెడితే దీర్ఘకాలంలో మంచి ఫలితాలు ఉంటాయి. మరి కుంభరాశి పొలిటికల్ లీడర్స్ చూస్తే జనవరిలో మీకు ఏంటంటే ప్రజాదరణ ఉంటుందండి. నాలుగవ స్థానాధిపతి ఎవరు? శుక్రుడు లాభంలో ఉన్నాడు. పబ్లిక్ ఇమేజు, మీడియా మీద ఎక్కువగా దృష్టి పొందే అవకాశం బలంగా ఉంటుంది. మీ యొక్క పార్టీలో ఏదైనా చిన్న చిన్న బాధ్యతలు కానీ ప్రాజెక్టులు కానీ పెరిగే సూచనలు ఉన్నా కూడా నిర్ణయాల్లో సహనం అవసరం ఉంటుంది. ఓపికగా ఉండాల్సిన అవసరం కనపడుతూ ఉంది. ప్రసంగాలు కావచ్చు, సమావేశాలు, మీటింగ్లలో ఏదైనా ఒప్పందాలు తీసుకునే విషయంలో మాటలను జాగ్రత్తగా మాట్లాడితే కనుక విమర్శలకు తావు ఇవ్వకుండా అవి విమర్శలు తగ్గుతాయి. అదేవిధంగా మీకు మద్దతు ఇచ్చే వాళ్ళు బాగా పెరుగుతారు. సో గ్రహం అనుకూలంగా ఉన్నప్పుడు మనం కొంచెం ఓపికగా ఉండాలి, వర్కౌట్ చేసుకోవాలి. ఆర్థికంగా ఫైనాన్షియల్గా ఏంటంటే ఏదైనా ఫండ్స్ మెయింటైన్ చేసుకోవడం, ఏదైనా డెవలప్మెంట్ సంబంధించిన ప్రాజెక్టుల విషయంలో, బడ్జెట్ విషయంలో కూడా కొంచెం చూసుకొని మనం క్రమశిక్షణ పాటిస్తే కనుక మంచి ఫలితం ఉంటుందండి. జనవరి ఫస్ట్ హాఫ్లో ఏంటంటే ప్రజలతో ప్రత్యేకంగా కలిసే సేవా కార్యక్రమాలు చేసే గుడ్ విల్ను పెంచుకునే ఒక గోల్డెన్ పీరియడ్గా మీరు భావించవచ్చు. పాలిటిక్స్లో ఎవరైతే ఉన్నారో వారి కోసం ఇది చెప్పబడుతుంది. కాబట్టి పేషెన్స్, సహనం చాలా అవసరం అండి. సో thanks for watching అండి. సో మీకేంటంటే ఇంకా కుంభరాశి గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటే కుంభరాశి వారి జీవిత రహస్యాలు పుట్టుక నుండి మరణం వరకు రిలీజ్ చేశాం. చాలామంది చూశారు, అద్భుతంగా వ్యూస్ కానీ రెస్పాన్స్ కానీ బాగా వచ్చింది. చూడని వారి కోసం లింక్ ఇస్తున్నాం, చూడండి దయచేసి. అదేవిధంగా మీరు కానీ మీ బంధుమిత్రులు ఎవరైనా సరే జ్యోతిషం నేర్చుకోవాలనుకుంటున్నారు, ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదండి. సో కాబట్టి మీ యొక్క కంఫర్టబుల్ టైంలో మీకు అంటే కొంతమంది స్టూడెంట్స్ ఉంటారు, ఉద్యోగం చేసేవారు ఉంటారు, హోమ్ మేకర్స్ ఉంటారు, బిజినెస్ మెన్స్ ఉంటారు, ఇలాంటి వారు ఆసక్తి ఉంటుంది కానీ ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. టైం is money, time చాలా తక్కువగా ఉంటుంది. సో అలాంటి వారి కోసం ఏంటంటే 30 days astrology beginners course release చేశాము. చాలామంది జాయిన్ అయ్యి చాలా హ్యాపీగా నేర్చుకుంటూ ఉన్నారు. మీరు కూడా అంటే జీరో నాలెడ్జ్తో మొదలెట్టినా కూడాను 30 డేస్ తర్వాత 30 డిఫరెంట్ టాపిక్స్ ఉంటాయండి. స్టెప్ బై స్టెప్ నేర్చుకుని జరుగుతుంది. వీడియో రూపంలో ఉంటుంది, పీడిఎఫ్లు ఉంటాయి. సో మీరు జస్ట్ ఏంటంటే మీ కంఫర్టబుల్ టైంలో వీడియో ఆన్ చేసి చూసుకుంటూ నోట్ చేసుకుంటూ వింటమే. అలా చేయగలిగితే 30 డేస్ తర్వాత మీ యొక్క గోచారం, మీ యొక్క జాతక చక్రం మీరు చూసుకునే విధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క జాతకాలు కూడా మీకు తెలుసుకునే అవకాశం, జ్ఞానం బాగా అలవడుతుంది, నేర్చుకుంటారు కూడా. సో ఎలా ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం ఆ కోర్స్ యొక్క లింక్లో డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వారు జాయిన్ అవ్వండి, లాగిన్ అవ్వండి. సో మీ యొక్క కంఫర్టబుల్ టైంలో నేర్చుకునే అవకాశం పొందండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.